కేరళ మాజీ ముఖ్యమంత్రి సిపిఐ పూర్వ పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడమే ఆయనకు మనమర్పించే ఘన నివాళులు అని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి అన్నారు. కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్కి విప్లవ జోహార్లు అర్పిస్తూ సంతాప సభను శ్రీకాకుళం సిపిఎం పార్టీ ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. మొదట ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడిగా అనేక పోరాటాల్లో కీలకమైన వ్యక్తిగా విఎస్ వ్యవహరించారని, 17 సంవత్సరాలకే కమ్యూనిస్టు పార్టీలో సభ్యుడిగా చేరారని అన్నారు. కామ్రేడ్ కృష్ణపిళ్ళై నాయకత్వంలో భూస్వాములకు వ్యతిరేకంగా అనేక పోరాటాల్లో పాల్గొన్నారని, కార్మికులు, వ్యవసాయ కార్మికుల పోరాటానికి ప్రత్యక్ష నాయకత్వం వహించారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి తేజేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు పి ప్రసాదరావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె సూరయ్య, ఎం ఆదినారాయణమూర్తి, కార్యదర్శి ఎన్వి రమణ, కోశాధికారి అల్లు సత్యనారాయణ, వివిధ సంఘాల నాయకులు ఎం గోవర్ధన్ రావు, are Prakash, Somasekhar, Srinivas, Simhachalam తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్. జోహార్ జోహార్. జోహార్ కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్. జోహార్ జోహార్. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్ కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్. జోహార్ జోహార్.
అందరూ ఎవరి సీట్లో కూర్చుంటే
బాబు, ఒక కుర్చీ లైన్లో పెట్టండి, ఎవరు కూర్చున్నారు?
మహేష్ కేరళ మాజీ ముఖ్యమంత్రి గారు, సిపిఎం పార్టీ పూర్వ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ అచ్యుతానంద గారు తుదిశ్వాస విడిచారు. ఈ లోటు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి తీరని లోటు. ఈయన అనేక పోరాటాల్లోన అనేక నిర్బంధాలు ఎదుర్కొని కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని నిర్మాణం చేయడం కోసం, అదేవిధంగా తన యావత్ జీవితాన్ని ప్రజలకు అంకితం చేసిన మహాయోధుడు కామ్రేడ్ అచ్యుతానంద గారు. ఆయన మృతికి ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్. జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్. సాధిస్తాం అచ్యుతానంద ఆశయాలను. సాధిస్తాం అచ్యుతానంద ఆశయాలను.